భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెంలో డిసెంబర్ రెండున సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. ఈ ఏర్పాట్లను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు.
రెండవ తారీఖు రెండు గంటలకి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి ప్రారంభోత్సవం. భారతదేశంలోనే మొట్టమొదటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ. ఇది ఎక్కడా కూడా యూనిక్ గా లేదు. కొత్తగూడెం జిల్లా కేంద్రంలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞప్తి మేరకి ఈ ఉమ్మడి జిల్లాలో యూనివర్సిటీ లేదు అనేటటువంటి కొరతని తీర్చడం కోసం డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయంగా నామకరణం శాసనసభలోనే ప్రతిపాదించి ఆ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాం. కేబినెట్ లో కూడా అప్రూవ్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రెండవ తారీఖు రెండు గంటలకి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ ఉమ్మడి జిల్లానే కాకుండా, తెలంగాణ రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి ఈ విశ్వవిద్యాలయం పనిచేయాలనేది మా సంకల్పం. రెండవ.